ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో రెండు పార్ట్స్ ఉంటాయి. ఒక పార్టు కత్తి ఎలా తయారు చేయాలో అనే దాని గురించి, రెండో పార్టు పిడి చెక్క ఫిట్టింగ్ ఎలా చేయాలో అనే దాని గురించి రెండు పార్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. తయారు చేసే వాళ్ళు మధ్యప్రదేశ్ భోపాల్ నుంచి వచ్చారంట. వీళ్ళ దగ్గర కత్తులు, గొడ్డళ్ళు, కొడవల్సు, అలా మనం పచ్చడి కట్ చేసుకునే మామిడికాయ పచ్చళ్ళు, ఇలాంటి అన్ని రకమైన వస్తువులు అయితే తయారు చేసి ఇస్తున్నారు. అలా వెళ్తూ ఉంటే వీళ్ళు రోడ్డు పక్కన తయారు చేస్తున్నట్టుగా కనిపించారు. ఓకే, మనకు కూడా పనికొచ్చే వస్తువు ఏమైనా ఉన్నాయని నేను ఆగి అడిగాను. అడిగితే ఒకటి గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు సీజన్ వచ్చే సీజన్లో మనకు మామిడికాయ కట్ కట్ చేసుకునే కత్తి అయితే మనకు అవసరం అని చెప్పేసి నేను అడగడం జరిగింది. అడిగాను, వాళ్ళు చెప్పిన రేట్ అయితే చాలా ఎక్కువ చెప్పారు. అంటే ఎనిమిది వందలు చెప్పారు. నేను అంత లేదు కానీ నాకు ఫైవ్ హండ్రెడ్లో చేసేయమని చెప్పాను. చేసిస్తా అన్నారు. కానీ ఆ దగ్గర నుండి చేయించుకుందాం అనే ఉద్దేశంతో నేను ఆగాను. ఆ చేసే ముక్క వీళ్ళు ఇది కమాన్ పట్టి ముక్క అయితేనే ఆగుతాయి అవి, ఎందుకంటే అవి మంచి క్వాలిటీ అనమాట. కమాన్ ముక్కతో తయారు చేసి ఇస్తేనే నేను దగ్గరుండి చేపిస్తాను, ఎంత టైం పట్టిద్దని కూడా అడిగాను నేను. అడిగితే పది నిమిషాల్లో తయారు చేసిస్తా అని చెప్పారు. ఓకే సరే, దగ్గరుండి చేయించుకుందాం అనే ఉద్దేశంతో ఆగడం జరిగింది ఫ్రెండ్స్. పది నిమిషాల్లో అయిపోద్దన్న పని వీళ్ళు దాదాపుగా గంట సేపు నన్ను అక్కడ కూర్చోబెట్టారు. అయినా పర్వాలేదు, ఎందుకంటే మనకు ఉపయోగపడే వస్తువు దగ్గరుండి చేయించుకుందాం అనే ఉద్దేశంతో నేను ఓకే అని చెప్పేసి ఆగాను. అక్కడ మీరు చూస్తున్నది కమాన్ పట్టి, మీరు గుర్తించండి ఒకసారి. ఆ కమాన్ పట్టి అనేది చాలా బాగుంటుంది. అందుకే చాలామంది కమాన్ ముక్కతోనే చేపిస్తారు వస్తువులు, ఏ వస్తువు అయినా, గొడ్డలైనా కొడవలైనా. రోడ్ పక్కన చేయడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంది, అందుకే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఓకే, పాపం వాళ్ళ ఆవిడ నీళ్ళు మోసుకుంటూనే ఇక్కడ ఈ పని ఆ పని కూడా చేస్తుంది. వాళ్ళ కొడుకున్నాడు చిన్న బుడ్డోడు, రెండు సంవత్సరాలు, అతను కూడా సుత్తే పట్టుకొని ట్రై చేస్తాడు వచ్చి కొట్టడానికి. నాకైతే భలే అనిపించింది. అంతే, ఇప్పుడు మన ఇంట్లో ఏ పని అయితే చేస్తారో పిల్లలు కూడా అదే పని చేస్తారు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ కమాన్ ముక్క ఏంటంటే మనం ఏదన్నా తగిలినా కూడా అది తొందరగా బెండ్ కాదనమాట. టాటా మ్యాజిక్లకు అలాగే చిన్న కార్లకు వాటికి వస్తాయి ఈ కమాన్ ముక్కలు.
చెక్క అది రెండు మాకాడ లేదు. అన్ని కలిపి విడి పెట్టి ఇస్తా చెత్త అలాంటి రిపీట్ నీలే.
हार्डवेयर की दुकान पे मिलेगा।
हार्डवेयर नहीं मिलेगा, यहाँ नहीं नहीं तो अरे भाई ఇదే మీతో వచ్చింది గొడవ ఇదే.
मिलेगा मिलेगा।
ఏ అది అది పెట్టకపోతే ఎట్లా మరి? అది పీడి లేకపోతే అది కింద.
ఆ, అవి రెండు తయారు చేసి అక్కడ అమ్మారు మొన్న నేను చూసిన.
ఆ, మరి అదే మరి.
ఇప్పుడు వీళ్ళు మరి మాట మార్చారు.
ఇదో కొంతి ఉండదు కొంతి.
ఆడ మగ తేడా లేకుండా కూడా వీళ్ళు చాలా కష్టపడుతున్నారు పాపం. ఆమె చూడు, ఇప్పుడు మనం ఏదో కానీ వస్తువులు మాత్రం చాలా నీట్గా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా అందుబాటులో ఉన్న వాళ్ళైతే మీరు చేయించుకోవడం మంచిది. ఎందుకంటే మన మామిడికాయ కత్తులు అయితే మ్యాక్సిమం అయితే ఎవరి దగ్గర ఉండవు. ఎవరో పది మందిలో ఒక్కళ్ళు ఒక్కళ్ళ దగ్గర ఉంటుంది. ఆ టైంలో ఎవరికైనా ఇస్తారు ఎవరైనా కూడా. అందుకే నేను ఏం చేశానంటే ఏదైనా మన సొంత వస్తువు మన దగ్గర ఉంటే మనకు ఏ టైంలో అయినా మనం వాడుకోవచ్చు అనే ఆలోచనతో నేను అదే చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
तो कमान में खड़ी रही पत्ती में खड़े नहीं दबा ना गाड़ी।
ఏంటి ఏడు వందలు?
నన్ను వాడు నన్ను వాడు నన్ను వాడు వాడు నన్ను వాడు వాడు నన్ను నన్ను గడివి.
అడగటం లేవు.
గొడ్డలి. ఎవరి పనులు వాళ్ళు చేయాలి. ఇప్పుడు అది లేకపోతే వాళ్ళ పని కాదు.
सॉरी कितना बार सॉरी कहीं लाते आपने?
हमार बेटी క్రాసు అయితే క్రాస్ దిగేదము అయితే अच्छा अच्छा है। మంచిగా మంచిగా మంచిగా. ये वीडियो यूट्यूब है, वीडियो आता है समाज वीडियो तुम देख लो। हाँ यूट्यूब
नाम का नाम?
చూడు మామ.
చూడు మామ.
नहीं
ओ भाई थोड़ा रक्त भेज दे मेरे को।
ఈ కమాన్ పట్టి ముక్క ఇది మన కొబ్బ మామిడికాయ కటింగ్ కోసం తీసుకున్నాను, పచ్చి మామిడికాయ కటింగ్. దీనికి పది నిమిషాల్లో చేసిస్తా అని చెప్పారు. అదొకటి రావాలి, పిడి రావాలి, ఇది పట్టుకోవడానికి పిడి రావాలి. ఇందులోకి వెళ్ళి ఆ కొక్కెం పెట్టుకోవడానికి ఒక కొక్కెం తయారు చేస్తున్నారు. ఓకే, ఆ కొక్కెం తయారు కాదు, అర్జెంటు.
वो पूरी वो चकला मारा साई नाम पाटेले रा देख मामा।
చూడు మామ.
చూడు మామ. చూడు మామ యూట్యూబ్ ఇదేనా? గిటారే కొన్ చూడు మామ యూట్యూబ్ వచ్చావు.
यो कार्ड
ఎక్కడ కొనిపోతే మధ్యలో ఎక్కడ కడతావు?
दे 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 दे।
ఇక ఓని సికాదో ఢిలో ఢిలో.
నన్ను సర్దు
వాడు చూడు ఎప్పుడు కొడదామా అని చూస్తున్నాడు.
చూడు మామ.
అవునా? చెక్కలు దింపుకోవాలి, చెక్కలు దింపుకోవాలి.
అది చెక్కలు తీసుకోవాలా, పొడుగు తక్కువ అవుతుంది. ఇది లంబ తక్కువ కాలేగా, ఇవి సరిపోతాయిగా.
సన్నగా పొడుగు చేయి, చెక్కలు దింపి
दिखा ना पति चक्का का ऊपर दिखता, देखने वाला क्या अच्छा रहना। ये पुलिस तक तक दी. పది నిమిషాలని చెప్పిండు, గంట గంట దాటిపోయింది అన్న.
అయిపోద్ది టైం. మరి నీట్గా లేదా పని? పది సంవత్సరాల పనులు చేసుకోవచ్చు.
వస్తు పాడగాదులే, వస్తు ఉంటుందిలే. కానీ
ఈ డబ్బులు ఎక్కడ
ఇవ్వాలా అవు
ఇప్పుడు తీసుకో, పర్వాలేదు.
మనోడిది అయినప్పుడు ఇచ్చేస్తాలే.
రెండోసారి తీసుకోపో, పర్వాలేదు.
కష్టపడ్డ సొమ్ము ఎటు పోదు.
కాదు టీ తాగి చేస్తాను. టీ కూడా తాగలేదు ఇన్ని పని కోసం.
టీ కూడా తాగలేదా?
టీ కూడా ముక్కలు కూడా కడతలే.
ఓకే
ఐదు వందలు ఎనిమిది వందలు చేసి ఇస్తారు ఇదే పని పొద్దున్న పని కోసం.
ఓకేనా, బాయ్.
పార్ట్ టూ అంటే చెక్క ఎలా ఫిట్ చేయాలా కత్తికి అనే దాని గురించి ఫ్రెండ్స్. ఇది నేనే ఓన్గా తయారు చేసుకుంటున్న చెక్క ఫిట్టింగ్కు.
చూసారుగా ఫ్రెండ్స్ ఎంత మెత్తగా తెగిపోయినాయో. అంటే మనకి ఇప్పుడు సీజన్ కూడా వస్తుంది కదా, మామిడికాయలు సీజన్ వస్తుంది కాబట్టి మనం పచ్చడి పెట్టుకోవడానికి కత్తులుగా కావాలంటే మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఒకళ్ళ ఇంట్లో ఉండవు ఇవి. ఎందుకంటే మేము కూడా చాలా చోట్ల ట్రై చేసినాం అడగడానికి, కానీ చాలామంది దగ్గర లేవు. తయారు చేసుకోవాలని చెప్పేసి తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. చూశారు కదా, ఫస్ట్ టైం మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోలు మీరు చూస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని చాలా ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.